నీతి నిజాయితీగా బహుజన ఉద్యమానికి, బహుజన రాజ్యాధికారం కోసం తమ వంతు బాధ్యతగా పనిచేస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ని ఏర్పాటు చేసుకొని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లుగా ఎదుగుతున్నటువంటి మిత్రులను మహాత్మా జ్యోతిబా పూలే జన్మదిన సందర్భంగా ఏప్రిల్ పదకొండవ తారీఖున రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, reservation employees federation, Mahatma Jyotiba Phule charitable trust ద్వారా అభినందించేటువంటి కార్యక్రమం, సత్కరించేటువంటి కార్యక్రమం డాక్టర్ పోతుల నాగరాజు తీసుకోవడం జరిగింది. కారణం ఏమంటే, బాధ్యతాయుతంగా పనిచేయాల్సినటువంటి మీడియా రాజకీయ పార్టీలకు, కులాలకు తొత్తుగా పనిచేస్తూ సమాజాన్ని విధ్వంసం వైపు తీసుకెళ్తున్నటువంటి ప్రధాన పత్రికలు, ఛానళ్ళు కేవలం దోపిడీ వర్గానికి, తన సొంత సామాజిక వర్గాన్ని అందలమెక్కించేటువంటి ప్రయత్నం, తన సొంత కులాల్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టేటువంటి అజెండాకు ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఛానల్స్, పత్రికలు పనిచేస్తున్న సందర్భంగా సోషల్ మీడియా బాధ్యత చాలా చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో దళితులు, బలహీన వర్గాలు, గిరిజన బిడ్డలు, మైనార్టీ సోదరులు ప్రధాన మీడియాలో ప్రాధాన్యత లేకపోవడం, అక్కడ ఆ కులాలు వ్యవహరిస్తున్నటువంటి ఆధిపత్య ధోరణిని వ్యతిరేకిస్తూ ఆత్మగౌరవ వినాదంతో మేము కూడా మేము చదువుకున్నటువంటి చదువుకి, జరుగుతున్నటువంటి పరిణామాలకి పొంతన లేకుండా సమాజంలో మీడియా, జర్నలిజం యాజమాన్యాలు పనిచేస్తున్నాయని చెప్పి ఒక సొంత యూట్యూబ్ ఛానల్ని ఏర్పాటు చేసుకుని తమ వంతు బాధ్యతగా సమాజంలో జరుగుతున్నటువంటి అనేక అక్రమాలపైన కావచ్చు, అన్యాయాలపైన కావచ్చు, వాస్తవాల్ని ప్రజలకు చేరవేసేటువంటి బాధ్యతను తమ ప్రాణాల్ని సైతం పణంగా పెట్టి పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియా మిత్రులను గుర్తించి, ముఖ్యంగా గ్రేటర్ రాయలసీమ పరిధిలో అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు ఉమ్మడి జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి యూట్యూబర్స్ని ఐడెంటిఫై చేసి వారికి మరింత అండగాను, ఒక లీగల్గా ఎలాంటి ఇబ్బంది వచ్చినా మా సంస్థ ద్వారా ఒకరికి లీగల్ అడ్వైజర్తో పాటు ప్రభుత్వాలు వారిని కూడా జర్నలిస్టులుగా గుర్తించేటువంటి బాధ్యతను, కార్యక్రమాన్ని, ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ అయినా, రాహుల్ గాంధీ అయినా, లేదా జాతీయ పార్టీలు, జాతీయ అంశాలన్నీ కూడా ప్రధాన పత్రికలు, ఛానళ్ళ కంటే సోషల్ మీడియా ద్వారానే వారు వారి యొక్క చేసే కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భంగా వీరి యొక్క శ్రమని గుర్తించి, వీరి నిజాయితీని గుర్తించి అభినందించేటువంటి కార్యక్రమం అది. మహాత్మా Jyotiba Phule Jayanti సందర్భంగా ఒక బహుజన బిడ్డగా బహుజన రాజ్యాధికార స్థాపన కోసం తపిస్తున్నటువంటి వ్యక్తులుగా ఈ ఉద్యమంలో మీరు కూడా భాగస్వాములు కండి అని చెప్పి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని ఆహ్వానిస్తూ వారిని సత్కరించేటువంటి, గౌరవించేటువంటి కార్యక్రమాన్ని Mahatma Jyotiba Phule, doctor Phule doctor B R Ambedkar యొక్క ఆలోచన విధానంతో బహుజన బంధు పేరుతో ఈ యొక్క పురస్కారాల్ని అందజేయడం జరుగుతుంది. వీటిని ప్రతి జిల్లాలో ఒక ఐడెంటిటీ కోసం ఎవరైతే ఆ జిల్లాలో పనిచేస్తున్నారో వారిని సంప్రదించేటువంటి అవకాశం, వారి యొక్క కాంటాక్ట్ నెంబర్స్ను కూడా మీడియా ద్వారా తెలియజేస్తాం. ఏప్రిల్ పదకొండున అనంతపూర్లో జరిగేటువంటి ఈ సన్మాన కార్యక్రమానికి ఈ సోషల్ మీడియా మిత్రులందరూ కూడా పాల్గొని బహుజన రాజ్యాధికార ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పి డాక్టర్ పోతుల నాగరాజు పిలుపునిస్తాను. Thank you.